సేవించెదము. ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. శ్రమలో శోధనలో మరణ బంధకములో శాంతి సమాధానము దయచేసిన దేవుడు. శ్రమలో శోధనలో మరణ బంధకములో శాంతి సమాధానము దయచేసిన దేవుడు. ఆశా నిరాశలలో ఆవేదన వలయములో, ఆశా నిరాశలలో ఆవేదన వలయములో, ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసినాడు, ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసినాడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఏ పాపము నన్ను ఏలనీయని వాడు, ఏ అపాయమును రాకుండా కాపాడును. ఏ పాపము నన్ను ఏలనీయని వాడు, ఏ అపాయమును రాకుండా కాపాడు. కునుకుపాటు లేని వాడు నిదురపోని దేవుడు, కునుకుపాటు లేని వాడు నిదురపోని దేవుడు, నేను నమ్మినవాడు నమ్మదగిన దేవుడు, నేను నమ్మినవాడు నమ్మదగిన దేవుడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దీర్ఘాయువు చేత దీవించు దేవుడు, దీర్ఘశాంతముతో దీనత్వము నేర్పును. దీర్ఘాయువు చేత దీవించు దేవుడు దీర్ఘశాంతముతో దీనత్వము నేర్పును. మేలు చేత నా హృదయం తృప్తిపరచు దేవుడు. మేలు చేత నా హృదయం తృప్తిపరచు దేవుడు. మేలు చేత కీడు నెల జయించాలు నేర్పును. మేలు చేత కీడు నెల జయించాలు నేర్పును. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
అందరికీ వందనాలు.
వందనాలు.
Thank you. మంచి కీర్తన పాడిన సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు. మరొకరు పాట పాడవలసిందిగా. Very good, please come brother.
సమయాన్ని ఇచ్చిన సహోదరులకు వందనాలు. ఇక్కడ కూడిన సేవకులు నా వందనాలు. పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా, నిజ దైవమేజమా, నిజ దైవమా రవితేజమా, పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. ఏ కొండను నిలచి అక్కడికి రమ్మనక నా చెంతకే వచ్చినావు. ఏ కొండను నిలచి అక్కడికి రమ్మనక నా చెంతకే వచ్చినావు. నదులలో మునిగి శుద్ధి కమ్మనక, నదులలో మునిగి శుద్ధి కమ్మనక, నాలో జీవనదులుంచినావు, నాలో జీవనదులుంచినావు.
పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. వెండి బంగారములు కోరలేదు నీవు, నలిగిన మనస్సు అడిగినావు. వెండి బంగారములు కోరలేదు నీవు, నలిగిన మనస్సు అడిగినావు. విలువైన ఆభరణము ఆశింపక నీవు, విలువైన ఆభరణము ఆశింపక నీవు, నా మదిలో ఉండగోరినావు, నా మదిలో ఉండగోరినావు. పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. దుష్టుడనైనా నన్ను శిక్షకు గురి చేయక క్షమించి రక్షించినావు. దుష్టుడనైనా నన్ను శిక్షకు గురి చేయక క్షమించి రక్షించినావు. ఒక్క నిమిషమైనా నన్ను ఎడబాయక, ఒక్క నిమిషమైనా నన్ను ఎడబాయక, నాలో ఉండే దేవుడవు నీవు, నాతో ఉండే దేవుడవు నీవు, నాలో ఉండే దేవుడవు నీవు, నాతో ఉండే దేవుడవు నీవు. పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. నిజ దైవమా రవితేజమా, నిజ దైవమా రవితేజమా, పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా.
సహోదరులకు వందనాలు. మంచి కీర్తన పాడినందుకు. ఇంకా మరొక సహోదరులు ఎవరైనా పాట పాడవలసిన వారు ఉంటే రండి, పాడండి.
జై శ్రీరామ్.
క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా నీ విజయమెక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా నీ విజయమెక్కడా? యేసే నా కాపరి, యేసే నా ఊపిరి, యేసే నా కాపరి, యేసే నా ఊపిరి, యేసు నా కాపరి, యేసు నా ఊపిరి, యేసు నా కాపరి, యేసు నా ఊపిరి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవ్వడు? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవ్వడు? ఏదియు మనకు హాని చెయ్యదు, క్షేమమే మన వెంట వచ్చును. ఏదియు మనకు హాని చెయ్యదు, క్షేమమే మన వెంట వచ్చును. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. పాపము పైన విజయమే, లోకము పైన విజయమే. పాపము పైన విజయమే, లోకము పైన విజయమే, మరణము పైన విజయమే. క్రీస్తునందంతటా విజయమే, మరణము పైన విజయమే, క్రీస్తునందంతటా విజయమే. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. మనుషులను కొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే, నమ్మదగిన ప్రభువైన క్రీస్తు నరకము నుండి నిన్ను తప్పించును. నమ్మదగిన ప్రభువైన క్రీస్తు నరకము నుండి నిన్ను తప్పించును. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. క్రీస్తునందుండిన వారందరూ క్రియలలో నీతిమంతులగుదురు. క్రీస్తునందుండిన వారందరూ క్రియలలో నీతిమంతులగుదురు. క్రీస్తు సారూప్యమందు దినదినము క్రైస్తవులు రూపాంతరమగుదురు. క్రీస్తు సారూప్యమందు దినదినము క్రైస్తవులు రూపాంతరమగుదురు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. ఓ మరణమా నీ ముల్లు ఎక్కడా? ఓ మరణమా నీ విజయమెక్కడా? ఓ మరణమా నీ ముల్లు ఎక్కడా? ఓ మరణమా నీ విజయమెక్కడా? యేసే నా కాపరి, యేసే నా ఊపిరి, యేసే నా కాపరి, యేసే నా ఊపిరి, యేసు నా కాపరి, యేసు నా ఊపిరి, యేసు నా కాపరి, యేసు నా ఊపిరి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. అందరూ వందనాలు.
రండి బ్రదర్. ఈ యొక్క మొదటి భాగానికి ఈ సహోదర కీర్తన ద్వారా ముగిస్తున్నాం. మధ్యాహ్నం కూడా కొందరు పాడతారు చెప్తున్నారు.
వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఒక కీర్తన పాడే ముందు ఒక చిన్న మాట చెప్పాలని.
డైరెక్టర్ గారు అయినటువంటి పాల్ గారు కింద కొన్ని మాటలు, ముఖ్యమైన మాటలు చెప్పారు. డైరెక్టర్ గారు అయ్యిండు కూడా ఇతరుల గురించి మొహమాటం లేకుండా ఏ పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో నిజంగా చాలా వివరించి చెప్పారు. అలా చెప్పడం చాలా అరుదు, ఎవరు కూడా చెప్పరు, దాచుకుంటూ దోచుకుంటమే. కానీ నా కళ్ళెదుట తాడేపల్లిగూడెం పట్టణంలో మార్గాలు ధ్వంసం అయిపోయినాయి, ఇల్లు కూడా మోసుకున్నారు, చర్చిలు అనుకున్నారు ఇది నా. ఎందుకంటే వచ్చిన దాన్ని వినియోగించుకోకపోవటం అలాగే జరిగింది. నా జీవితంలో అలా చూసిన చాలా ఉన్నాయి. అయినప్పటికీ నిజంగా ఆయన ఎంత చక్కగా వివరించారో, నేను ఎక్కువగా వినలేదు, రెండు మాటలు విన్నాను, తక్కువగా ఉన్నాను. అయినప్పటికీ నిజంగా చాలా చక్కగా చెప్పారు. ఏదేమైనప్పటికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఆర్మీ రిటైర్డ్, 22 సంవత్సరాలు కార్గిల్ యుద్ధం చేసి రిటైర్డ్ వచ్చేసాను. తర్వాత దేవుని సేవలు కొనసాగిస్తున్నాను. నేను రచించినటువంటి 54 పాటల్లో ఒక పాట పాడి వినిపిస్తాను, దయచేసి వినండి. మానవుడా ఓ మానవుడా, మానవుడా ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమీ తెలుసుకో. మానవుడా ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమీ తెలుసుకో. నీ ఉన్న రీతి నీ తండ్రి నీతి, నీ ఉన్న రీతి నీ తండ్రి నీతి, ఇకనైనా నీ మదిని తలుసుకో. మానవుడా ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమీ తెలుసుకో. మట్టిని తీసి మనిషిగా మార్చిన మహనీయుడెవరో తెలుసా? మట్టిని తీసి మనిషిగా మార్చిన మహనీయుడెవరో తెలుసా? నీ బ్రతుకే నీటి పొడగైపోతే నీ ఊపిరి ఎవరిదో తెలుసా? నీ బ్రతుకే నీటి పొడగైపోతే నీ ఊపిరి ఎవరిదో తెలుసా?
మానవుడా, ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమి తెలుసుకో. నీవున్న రీతి నీ తండ్రి నీతి, నీవున్న రీతి నీ తండ్రి నీతి, ఇకనైనా నీ మదిని తలుసుకో. మానవుడా, ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమి తెలుసుకో. నీ బ్రతుకు గమ్యం సుడిగుండాలైతే ప్రభురాజ్యం ఏమిటో తెలుసా? నీ బ్రతుకు గమ్యం సుడిగుండాలైతే ప్రభురాజ్యం ఏమిటో తెలుసా? నీ జీవితము వికి అర్పితమనుకుంటే పరలోకము ఎవరికో తెలుసా? నీ జీవితము వికి అర్పితమనుకుంటే పరలోకము ఎవరికో తెలుసా? మానవుడా, ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమి తెలుసుకో. నీవున్న రీతి నీ తండ్రి నీతి, నీవున్న రీతి నీ తండ్రి నీతి, ఇకనైనా నీ మదిని తలుసుకో. మానవుడా, ఓ మానవుడా, నీ జీవిత విధి ఏమి తెలుసుకో. వందనాలు సార్.
సహోదరులకి వందనాలు. మంచి పాట పాడి మరియు సహోదరుని ఉద్దేశించి మాట్లాడినందుకు వారికి ప్రత్యేకమైన వందనాలు. Thank you. ఈ యొక్క సమయం అందు మరియు పరిశుద్ధ గ్రంథం నుండి మరి తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు మన మధ్యన సహోదరులు బ్రదర్ వచ్చి మీ పేరు రంగబాబు గారు వచ్చి చదువుతారు.